హాయ్, హలో, తెలంగాణ రాష్ట్ర ప్రజలందరికీ నమస్తే, గుడ్ మార్నింగ్, శుభోదయం. ఈరోజు మన ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ ఎడిషన్ వార్తా విశేషాలు చూద్దాం. సో ముందుగా వ్యూవర్స్ అందరూ ఈ యొక్క వీడియోని మీ యొక్క సోషల్ మీడియాస్లో ప్రమోట్ చేయాల్సిందిగా కోరుతున్నాం. వార్తా వివరాల్లోకి వెళ్దాం. కాంగ్రెస్ పాలనలో అన్ని వర్గాల్లో అశాంతి, అబద్ధాలతో పాలన సాగిస్తున్న రేవంత్ సర్కార్ పెండింగ్ ఫీజు రియంబర్స్మెంట్ వెంటనే చెల్లించాలి, ఎమ్మెల్సీ కవిత. కాంగ్రెస్ పాలనలో ప్రజలు అశాంతిగా ఉన్నారని, ఈ పాలన ఎప్పుడు ఆగిపోతుందోనని ఎదురు చూస్తున్నారని ఎమ్మెల్సీ కవిత విమర్శించారు. శాసన మండలిలో ఇవాళ బీఆర్ఎస్ పార్టీ ఎమ్మెల్సీల విలేకరుల సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ఎమ్మెల్సీ కల్వకుంట్ల కవిత మాట్లాడారు. అప్పులపై కాంగ్రెస్ నేతల తప్పులు బయటపడ్డాయని అన్నారు. ఇక మీరు కూడా పరిపాలనా వ్యవస్థ అస్తవ్యస్తంగా ఇచ్చిన హామీలు నెరవేర్చకపోవడంతోనే కాంగ్రెస్ అధికారంలోకి వచ్చింది కవితక్క. కాంగ్రెస్ పార్టీ కూడా ఫీజు రియంబర్స్మెంట్ ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఖచ్చితంగా వస్తుంది. మీరు కూడా ఎదురు చూస్తా ఉన్నారు, ఎప్పుడు పడిపోతుంది ఎప్పుడు పడిపోతుంది అని. ఒకరు నాశనం కోరుకుంటే మనకు ముఖ్యం కదా. సో మీకు 10 ఏళ్ళు పరిపాలన ఛాన్స్ ప్రజలు ఇచ్చినారు, ఇప్పుడు సంవత్సరం గడిచింది. సో ఇచ్చిన హామీలు నెరవేరుస్తలేరు, ఎప్పుడు కూలిపోతుందని ప్రభుత్వం కూలిపోవాలని చూస్తున్నారు. నాశనం అయితే మళ్ళీ మేము గద్దెలు ఎక్కొచ్చు, పరిపాలన మళ్ళీ మేము చేసుకోవచ్చు అన్నట్టుగా. కానీ ఈనాడు కాంగ్రెస్ పార్టీ చూస్తూ ఉంది. ఈనాడు ఇంకా 4 ఇయర్స్ ఉంది. సో ఎట్టకేలకు ఇచ్చినటువంటి హామీలు నెరవేరుస్తుందా లేదా, ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ప్రజలు కూడా ఏ విధంగా బుద్ధి చెప్తారో మీకు కూడా అంతా ఎరుకున్న సంగతే. సో ఎట్లా ముందుకెళ్తారు కాంగ్రెస్ పార్టీ, ఏమైనా సపోర్ట్ చేసేది ఉందా లేకపోతే మనం దుమ్మెత్తిపోసేది ఉందా, ఇక ఆలోచించుకోవాలి కవితక్క మీరు. మీడియా సంస్థలకు హెచ్చరిక చేసిన తీన్మార్ మల్లన్న, ఓం సాయిరాం ఫైనాన్స్ మోసాలపై తీన్మార్ మల్లన్న గలం. ఫైనాన్స్ పేరిట నాగర్ కర్నూలు జిల్లాలోని వివిధ వర్గాల ప్రజల నుండి సుమారు 150 కోట్ల రూపాయలు ఘరానా మోసం. ఫైనాన్స్ కంపెనీకి ఏప్రిల్ 8 వరకు గడువు విధించిన తీన్మార్ మల్లన్న బాధితుల పక్షాన లేని మీడియా సంస్థల ముందు బాధితుల తరఫున ధర్నా చేస్తా తీన్మార్ మల్లన్న. వాస్తవం, ఈనాడు అగ్రవర్ణాల న్యూస్లు చూపేనికి ఏమన్నా మోసాలు జరిగితే మాత్రం చూపేనికి ముందుకు రావు కొన్ని మీడియా సంస్థలు. అటువంటి ఛానళ్లకు బుద్ధి చెప్పాలి. ఈనాడు ఒక నిరుపేదోడు ఏదైనా తప్పు చేసిన మాత్రం వెంటనే ఆమెకి శిక్షిస్తారు, పోలీస్ స్టేషన్ దొరకపోతారు, తీసుకొని కోర్టుల జడ్జి ముంగట నిలబెడతారు, తీసుకొని జైల్లో పడేస్తారు. కానీ ఈనాడు అగ్రవర్ణాలు 150 కోట్ల రూపాయల మోసం, ప్రజలకు మోసం చేసి 90 మందికి చావు కారణమైనటువంటి ఫైనాన్స్ కంపెనీ మీద చర్యలు తీసుకుంటలేరంటే వారి వార్త మనం ప్రచురిస్తలేము, ఒక డిజిటల్ మీడియాలో చూపిస్తలేము, ఎలక్ట్రానిక్ మీడియాలో అంటే ఒకసారి మీడియా సంస్థలు ఏ విధంగా ఉన్నాయో ఒకసారి ఆలోచించుకోవాలి, సిగ్గుచేటుగా భావించుకోవాలి. ఒకరు మోచేతులు నీళ్లు తాగుతున్నారంటే సిగ్గుచేటుగా భావించుకోవాలి. ఈనాడు ఎంతో మంది నిరుపేద ప్రజలు వాళ్ళ బిడ్డల పెళ్లిలకు, పిల్లల పెళ్లిలకు, చదువులకు ఈనాడు చిట్టీలేసి కొద్దో గొప్ప అవసరంకి వస్తాయని చెప్పేసి చేసుకుంటే ఇట్లా మోసం చేస్తే కనీసం ఆ వార్త వేయడానికి కూడా ధైర్యం జాలలేదంటే ఎందుకు మీడియా సంస్థలు ఉండి ఎందుకు, ప్రింట్ మీడియాలు ఎందుకు, ఎలక్ట్రానిక్ మీడియాలు ఎందుకు ఈనాడు ఉంది? సో అందుకే ఈనాడు అన్ని వర్గాలు చైతన్యవంతం కావాలి, అన్ని వర్గాలు ఏకం కావాలి. ఈనాడు అణగారిన వర్గాలు కానీ బీసీ వర్గాలు కానీ అందరూ చైతన్యవంతం కావాలి. ఎస్సీ ప్రజలు కానీ ఎస్టీ ప్రజలు కానీ అందరూ చైతన్యవంతమయ్యి ఈనాడు ప్రతి సమస్యను ఎదిరిస్తేనే న్యాయం జరుగుతుంది. సో ఖచ్చితంగా తీన్మార్ మల్లన్న గారు కూడా ఈనాడు మీడియా సంస్థల మీద ఆగ్రహాన్ని వ్యక్తం చేసినారు నిన్న జరిగినటువంటి మీటింగ్ లో. ఖచ్చితంగా ఈ ప్రజలకందరికీ న్యాయం జరగాల్సిందే. ఒక పేదోడు 1 కోటి రూపాయలు మోసం చేయని అగ్రవర్ణాలోని అని ఎంత చిత్ర హింసలు పెడతారు. నాగర్ కర్నూలు జిల్లా కేంద్రంలోని తీగల వెంకటస్వామి ఫంక్షన్ హాల్లో శుక్రవారం మధ్యాహ్నం ఎమ్మెల్సీ తీన్మార్ మల్లన్న ఫైనాన్స్ కంపెనీ బాధితుల సభకు హాజరయ్యారు. సభలో తీన్మార్ మల్లన్న ప్రసంగిస్తూ మీడియా ఛానళ్లపై మండిపడ్డారు. ఒక ఫైనాన్స్ కంపెనీ చేసిన మోసాలపై 4 సంవత్సరాలు అవుతున్న ఈ మీడియా ఛానల్ ఒక్క వార్త రాయలేదు. వాళ్ళు రాయరు కూడా, ఎందుకంటే ఆ మీడియా సంస్థలు పెద్ద కులపోలే, మనోళ్లే కాదు, మన ఎస్సీ ఎస్టీ బీసీలై అంతకంటే కాదు. అంతే వార్తలు వాళ్ళు రాయరు. కసబ్ అనేటోడు పాకిస్తాన్ నుండి ముంబైకి పడవలో చొరబడి 20 మంది భారతీయులను కాల్చి చంపిండు. 20 మందిని చంపిన కసబ్ గాన్ని పట్టపగలే ఉరి తీసిర్రు. 20 మందిని చంపిన వాడిని ఉరితీస్తే ఇక్కడ 90 మందిని పొట్టన పెట్టుకున్న ఫైనాన్స్ కంపెనీ వాడిని ఎట్లా విడిచిపెట్టాలి ఇయ్యాలా అన్నట్టు ప్రశ్నించారు. ఖచ్చితంగా ఈ 90 మందిని అమాయకులని మోసం చేసి వాళ్ళ చావులకు కారణమైనటువంటి వారిని ఈనాడు ఏం చేయాలో ఒకసారి ప్రజలు కూడా ఆలోచించుకోవాలి. ఈ వార్తా ప్రచురణ రాకపోవడం కూడా ఒక మీడియా సంస్థలు చిగ్గుసేటుగా భావించుకోవాలి. తలలు అగ్రవర్ణాల దగ్గర తాకట్టు పెట్టిర్రు. ఈ ఫైనాన్స్ కంపెనీలో ఉన్నది ఎవరయ్యా అంటే నాగం బుచ్చిరెడ్డి, నాగం కరుణాకర్ రెడ్డి, జానకి రామరెడ్డి, ధనుంజయ్, బాలేశ్వర్, సాయిబాబా. వీళ్ళందరినీ నాగర్ కర్నూలులోని నడిబొడ్డున పెద్ద స్తంభానికి ఉరి తీయాలి. 90 మంది చచ్చిపోయిన ప్రపంచానికి తెలియకుండా దాచిపెట్టిన మీడియా వాళ్ళు అసలు మీది సమస్య కాదు అన్నట్టు పోయి చెప్పుకుందామన్నా వినేటోడు లేదు. మా ఇంటికి ఎందుకు వచ్చిర్రా అని తిట్టి వెలగొట్టే ఎమ్మెల్యేలు, మంత్రులు, ఎంపీలు మీరు ఇక్కడ ఉండి ఎందుకు, ఇక్కడ కూర్చున్న నా తల్లులు ఉలవల ఏడుస్తూ ఉన్నారు. వాళ్ళ ఒంటి మీద పావురెత్తు బంగారం కూడా లేదు, వాళ్ళ డొక్కలు ఎండిపోయినాయి, వాళ్ళ తిండికి గతి లేక బతుకుతున్నారు అయ్యా నా పేదోళ్ళు. ఈడ వాళ్ళ సొమ్ములు కోటాను కోట్ల రూపాయలు ఈ దొంగ నా కొడుకులు కోటాను కోట్ల రూపాయలు ఎత్తుకుపోతే ఈ వర్గాలకు అండగా ఉండాల్సిన ఫోర్త్ ఎస్టేట్ ఎందుకు ఈ వార్త ప్రపంచానికి చూపించలేదు? ఇవాళ 150 కోట్ల రూపాయలు నా వర్గాల సొమ్మును ఫైనాన్స్ కంపెనీ రూపంలో పెట్టి దోసుకుపోయారు అన్నట్టుగా ఇక్కడ మనకు వార్తా వివరం క్లారిటీగా ఇవ్వడం జరిగింది. ఖచ్చితంగా ఉన్నటువంటి ఆ ప్రజలందరికీ న్యాయం జరగాలి. ఈనాడు ఆడపిల్లల పెళ్లిళ్ళ గురించి కష్టపడి కొద్దో గొప్ప కాయ కష్టం చేసి వ్యవసాయ కూలీలు ఈనాడు చిట్టీలు వేసుకుంటే దాన్ని నాశనం చేసి ఈనాడు 150 కోట్ల రూపాయలు నిరుపేద ప్రజలు ఎత్తుకొని పోయినారు. వాళ్ళ మీద కనీసం కథనం రాయడానికి కూడా ధైర్యం జాలతలేరు అంటే ఒక సిగ్గుచేటుగా భావించుకోవాలని చెప్పేసి నేను అంటాను. మీడియా ప్రతినిధులు మీ ఓ తూకుంటారా గట్లనే? సార్, పేద ప్రజల గురించి ఆలోచించాలి. దయచేసి ఈనాడు నాయకుల దగ్గర బానిసలుగా ఉన్నటువంటి కొన్ని మీడియా సంస్థలు బయటికి రావాలని చెప్పేసి కోరుతా ఉన్నాం. అసెంబ్లీలో కాగ్ నివేదికను ప్రవేశపెట్టిన ఆర్థిక శాఖ మంత్రి భట్టి, బడ్జెట్ వివరాలను వివరించిన సర్కార్. 211 మంది దుర్మరణం. మయన్మార్, థైలాండ్ దేశాల్లో శుక్రవారం భారీ భూకంపం తాకిడికి విలవిలలాడాయి. రిక్టర్ స్కేల్ పై భూకంపం తీవ్రత 7.7గా నమోదైంది. భూకంపం దాటికి మయన్మార్లో 167 మంది మరణించారని, 300కు పైగా గాయపడ్డారని తెలుస్తుంది. అయితే సహాయక చర్యలో భాగంగా శిథిలాలను తొలగిస్తున్నారు. దీంతో మరికొందరు వాటి కింద ఉండే అనుమానం ఉందని భావిస్తున్నారు. భారీ భవనాలు నేలమట్టం కాగా శిథిలాల కింద వందలాది మంది చిక్కుకున్నట్లు వార్తా కథనాలు వెలువడుతున్నాయి. జనం వీధుల్లో రోడ్లపైన బిక్కుబిక్కుమంటూ గడుపుతున్నారు. థైలాండ్ రాజధాని బ్యాంకాక్ లో నిర్మాణంలో ఉన్న ఒక ఎత్తైన భవనం కుప్పకూలినప్పుడు కనీసం 3 వ్యక్తులు దుర్మరణం చెందగా 90 మంది శిథిలాల కింద చిక్కుకున్నట్లు ఆ దేశ ప్రభుత్వం ప్రకటించింది. సహాయక సిబ్బంది ఇప్పటికీ వరకు 7గురిని కాపాడారు. మయన్మార్లోని నిమిషాల వ్యవధిలో 6 భూకంపాలు సంభవించాయన్నట్టుగా మనం చూసుకోవచ్చు. ఒక దగ్గర 2 భూకంపాలు, ఒక దగ్గర 6. సో ఇది చాలా ఎఫెక్టివ్గా ఉంటుంది. ఎంతో మంది మరణించడం జరిగింది కాబట్టి ఈనాడు భారతదేశం కూడా ముందుకొచ్చి వారిని సహాయ కార్యక్రమాలు పాల్గొనడానికి మిలిటరీ సిబ్బందిని, ఏదైతే హాస్పిటాలిటీ ఫెసిలిటీని, హాస్పిటల్ ఫెసిలిటీస్ కానీ, ఆ డాక్టర్స్ కానీ పంపించడం జరిగింది. కాబట్టి ఖచ్చితంగా ఒకరి దేశానికి ఒకరు సపోర్ట్ చేసుకోవాలి. ఇలాంటి విపత్కర పరిస్థితులలో సహాయం కోరడం చాలా ముఖ్యం. ఇతర దేశాలు మన భారతదేశాన్ని కూడా సహాయం కోరుతూ ఉంటాయి కాబట్టి ఖచ్చితంగా భారతదేశంలో కూడా ఏమైనా జరగొద్దు, కానీ ఒకవేళ జరిగితే మాత్రం ఎన్నో దేశాలు ముందుకు వచ్చి సహాయ కార్యక్రమాలు పాల్గొంటాయి. కాబట్టి ఇది ఒక మంచి దృఢత్వాన్ని మన భారతదేశం ఏర్పాటు చేసుకుంది, అందరితోనే కలివిడిగా కలిసిమెలిసి ఉండాలని చెప్పేసి. సో ఎంతోమంది ఇంకా శిథిలాల కింద ఎంతోమంది బాడీస్ ఉన్నాయో కూడా వెలికి తీసేటటువంటి కార్యక్రమం చేపడతా ఉన్నారు. 300 పైగా గాయపడ్డారనే సమాచారం. కొనసాగుతున్న సహాయక చర్యలు చాలా బాధాకరం మనం చూడవచ్చు. అక్కడ 15 నెలల్లోనే రాష్ట్రం దివాలా, అభివృద్ధి తెలంగాణ కాస్త ఆత్మహత్యల తెలంగాణగా మారింది. నాటి బీఆర్ఎస్ పాలనలో రాష్ట్రం అన్ని రంగాల్లో అభివృద్ధి చెందితే 15 నెలల కాలంలోనే రాష్ట్రం దివాలా తీసిందని మాజీ మంత్రి కేటీఆర్ విమర్శించారు. 10 ఏళ్ల కేసీఆర్ పాలనలో సౌభాగ్య నగరంగా ఉన్న హైదరాబాద్ కాంగ్రెస్ ఏలుబడిలో భాగ్యనగరంగా మారిందన్నారు, అభాగ్యనగరంగా మారిందన్నారు. హైడ్రా, మూసి ప్రక్షాళన పేరుతో నగరంలో ఇళ్ల కొనుగోళ్లు తగ్గాయని విమర్శించారు. అమ్మకాలు జరగకపోవడంతో రియల్టర్లు ఆందోళన ఉన్నారని చెప్పారు. అన్నదాతలే కాదు, అమాయక రియల్ రియల్ వ్యాపారులు కూడా ఆత్మహత్యలు చేసుకునే పరిస్థితి వచ్చిందన్నారు. సో ఇది మనం చూసుకోవచ్చు. వాస్తవానికి ఈనాడు రియల్ ఎస్టేట్ పరిస్థితి ఎంత దారుణంగా ఉంది. హైడ్రా పేరుతోని మనం ముందుకు వస్తే ఈ హైడ్రా వల్లనే రియల్ ఎస్టేట్ అంతా హైదరాబాద్లలో కానీ చాలా కుప్పకూలిపోయింది. ఎంతో మంది అడ్వాన్సులు ఇచ్చి, టోకెన్ అమౌంట్లు ఇచ్చి, భయాన ఇస్తే ఈనాడు అది రిజిస్ట్రేషన్ చేసుకునేటటువంటి ఆస్కారం లేదు. సో వీళ్ళకి డబ్బులు ఇచ్చేటటువంటి ఆలోచన లేదు. సో డబ్బులు తీసుకున్న వాళ్ళు మాత్రం రిజిస్ట్రేషన్ చేసుకుంటలేరు అని చెప్పి వీళ్ళ పంచాది వీళ్ళది, వాళ్ళ పంచాది వాళ్ళది. సో ఇట్లుంది తెలంగాణ రాష్ట్రంలో పంచాయతీ. సో ఇది ప్రజలారా మనం చూస్తున్నాం ఈరోజు ప్రజా ఎన్కౌంటర్ తెలుగు దినపత్రికలోని మెయిన్ పేజ్ వార్తా విశేషాలు. నమస్తే.